మేడం, నిజం గెలవాలి అనే కార్యక్రమానికి ముందు ఆ తర్వాత మీరు చాలా యాక్టివిటీస్, అంటే ముందు కన్నా కూడా తర్వాత చాలా యాక్టివిటీస్లో మీరు పార్టిసిపేట్ చేస్తున్నారు. అంతకుముందు ఎప్పుడు కూడా మీడియా ముందుకు కానీ లేకపోతే కనుక ఎక్కడ సభల్లో కూడా పెద్దగా మాట్లాడిన దాఖలాలు లేవు. అంటే ఈ చేంజ్ ఏ రకంగా చూడాలి మేడం?
నిజం గెలవాలి అనే ఆ కార్యక్రమం నేను ముందర నిరాకరించాను. ఎందుకంటే I'm very public shy person. నేనేదో నా ఆఫీస్ పని అక్కడ ఏది మన అన్నదాతలతో జరుగుతున్న ప్రోగ్రాంలో నేను పాల్గొనేదాన్ని. అట్లాంటప్పుడు నేను ఒప్పుకున్న తర్వాత లేదు ఇది అవసరం అన్నప్పుడు నాకు కూడా అనిపించింది. ఎందుకంటే ఆ సమయంలో మా తెలుగుదేశం కార్యకర్తలు వాళ్ళు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు, వాళ్ళ జీవితాల్ని త్యాగం చేశారు ఒక పార్టీ నమ్ముకున్న పార్టీ కోసం, వాళ్ళ కోసం, ప్రజల కోసం వాళ్ళు పడుతున్న ఇబ్బందులను చూసి ఎస్ నేను ఏదో ఒకటి చెయ్యాలి అనే ఆ స్ఫూర్తితో నేను నిజం గెలవాలనే ప్రోగ్రాం ముందుకు తీసుకెళ్ళాను. అది తీసుకెళ్తూ ఉండేటప్పుడు ఆ ప్రయాణంలో నాకు సపోర్ట్గా ఉండింది ప్రజలు, అదే కాకుండా మా తెలుగుదేశం కార్యకర్తలు. నేను ఎప్పుడు అనుకోలేదు మా కార్యకర్తలు, ఎందుకంటే నేను ఎప్పుడు రాజకీయ రంగంలో నేను పాల్గొనలేదు. ఆ కార్యక్రమంలో నేను అనుకునేదాన్ని మా కార్యకర్తలు కొంచెం వెల్ ఎస్టాబ్లిష్డ్ బాగుంటారు, ఏదో వాళ్ళు ఇళ్ళు కానీ బిడ్డలు కానీ కుటుంబంతో అనుకున్నాను. కానీ మన కళ్ళతో మనం గ్రౌండ్ రియాలిటీస్ అనేది చూస్తే that was amazing. It really touched my heart. నా హృదయాన్ని పిండేసింది. ఎందుకంటే అక్కడ కార్యకర్తలు వాళ్ళు వెరీ లో, అంటే వాళ్ళ కార్యక్రమం వాళ్ళు just labours most of them. వాళ్ళ కళ్ళల్లో వాళ్ళు పని ఆపుకుని ఒక పార్టీ నిలబెట్టడానికి వాళ్ళ నాయకుడు, నమ్ముకున్న నాయకుడు భార్యగా నేను అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళ కసితో ముందుకొచ్చి వాళ్ళకి ఏం అయినా పర్వాలేదు, మనం ఆవిడ్ని నడిపించాలని వాళ్ళ కళ్ళల్లో అది నేను చూశాను. అది నన్ను ముందుకి నడిపించింది. ఇప్పుడు కూడా అదే నాకు ధైర్యం ఇచ్చింది. Yes, I have to stand up and talk for the people and for myself.
for to save Andhra Pradesh అని. అండ్ అఫ్కోర్స్ ఆ కార్యక్రమం తర్వాత మీడియా వాళ్ళు కూడా నాకు కూడా అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు నా కార్యక్రమానికి అని మీరు అందరూ వచ్చి పాల్గొంటున్నారు. And I'm very happy that మేము అనుకుంది హెరిటేజ్ అవ్వచ్చు, మా ట్రస్ట్ అవ్వచ్చు, మీరందరూ మీ మీడియా తరఫున ముందుకు తీసుకెళ్తారని నేను కోరుకుంటున్నాను.
మేడం, NTR Trust ద్వారా సుదీర్ఘకాలం మీరు సేవ చేస్తూనే ఉన్నారు. అనేక ఆంధ్రప్రదేశ్కు అనేక వైపరీత్యాలు వచ్చినప్పుడు కూడా మీరు అండగా నిలబడుతున్నారు. కానీ కుప్పం నియోజకవర్గానికి ప్రత్యేక ఫోకస్ పెట్టి అక్కడ సుదీర్ఘకాలం మీరు పనిచేస్తున్నారు. ఈ మధ్యకాలంలో తరచుగా కుప్పంలో పర్యటిస్తున్నారు. కొంతమంది అంటూ ఉన్నారు కుప్పంలోంచి కూడా తర్వాత పోటీ చేయబోతున్నారు భువనేశ్వరి గారు అని కొంతమంది సోషల్ మీడియాలో కూడా వస్తూ ఉన్నాయి.
ఆ ఆలోచన అయితే లేదండి. నేను మీకు చెప్పినట్టు నిజం గెలవాలనే ప్రోగ్రాం అప్పుడు కుప్పంకి వెళ్ళాను. అదే కాకుండా 4 సార్లు వాళ్ళ నాయకుడిని నమ్ముకుని ఆయన్ని ఎన్నుకున్నారు. అది గొప్పమైన విషయం. అఫ్కోర్స్ నేను చాలా పాల్గొంటున్నాను. ఏదో ఒకటి కుప్పంకి తిరిగి మా కుటుంబం చెయ్యాలి అనే ఆ ప్రయారిటీ మేము ముందుకు తీసుకెళ్తున్నాం. తప్పకుండా ఆ నియోజకవర్గం చాలా ముందుకెళ్ళాలి, ఎందుకంటే అది చాలా బ్యాక్వర్డ్ ఏరియా, అది చాలా రిమోట్గా ఉంటుంది ఆ నియోజకవర్గం. తప్పకుండా అది మా మనసులో పెట్టుకుని దానికి స్పెషల్ ఫోకస్ అనేది తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే మీ అందరికీ తెలుసు అది సీఎం గారి నియోజకవర్గం.
మేడం, ఇప్పుడు మీరు కొత్తగా ఈ తలసేమియా సెంటర్లు ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఇవి రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఏర్పాటు చేస్తారండి, లేదంటే ఆంధ్రప్రదేశ్లోనే ఏర్పాటు చేయబోతున్నారు?
లేదండి, ఇది 2 రాష్ట్రాల్లో చేయబడతాం. ఇప్పుడు ప్రస్తుతం హైదరాబాద్లో ఉంది, కానీ అది చాలా స్మాల్ చిన్న సెంటరు. అది 8 మందికి పిల్లలకి బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ చేస్తున్నాం రోజుకి, అది చాలట్లేదు. 2 రాష్ట్రాల్లో ఈ థాలసీమియా సెంటర్స్ మేము తీసుకెళ్తాం. ఇప్పుడు అది వైజాగ్, హైదరాబాద్, తిరుపతి, తర్వాత రాజమహేంద్రవరంలో మా బ్లడ్ బ్యాంక్స్ ఉండాయి. ఈ తప్పకుండా ఈ బ్లడ్ బ్యాంక్స్ ఉండే ఈ సెంటర్స్లో తప్పకుండా ఈ థాలసీమియా సెంటర్స్ మేము ముందుకు తీసుకెళ్తాం. అదే కాకుండా ఏ డిస్ట్రిక్ట్లో, ఏ నియోజకవర్గంలో, ఏ స్టేట్లో ఇది అవసరమో తప్పకుండా ఆ స్టేట్లో ఈ థాలసీమియా సెంటర్స్ అనేది మేము ఎస్టాబ్లిష్ చేస్తామండి.
సార్, మీ క్వశ్చన్ వినపడలేదు.
లేదండి, మా సింగర్స్ అందరూ స్టార్సే అండి. సో వాళ్ళందరూ చాలా గట్టిగా పని చేయబోతున్నారు. బట్ అందరు స్టార్స్ సాంగ్స్ అయితే పాడతాం. సో అంతే. సో because ఇక్కడ స్టార్స్ ఎవరు ఉన్నారు? మా మ్యామ్ ఉన్నారు పెద్ద స్టార్, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, మా ఇంకా పెద్ద స్టార్. సో వీళ్ళందరూ ఉన్నారు, బాలకృష్ణ గారు వస్తున్నారు. So it's going to be one of biggest shows అండి ఎవర్ విజయవాడ విట్నెస్డ్.
మ్యామ్, ట్రస్ట్ ఆధ్వర్యంలో తలసేమియా కోసం చేస్తున్నారు ఈ ఈవెంట్. ఈ ఒక్క ఈవెంట్తోనే అయిపోతుందా, లేకపోతే కంటిన్యూస్గా ఇలాంటి డిసీజెస్ కోసం ఏమైనా కంటిన్యూస్ ప్రోగ్రామ్స్ చేస్తారా? ఇట్లా స్టార్స్ సపోర్ట్ తీసుకుని వెళ్ళడం వల్ల కొంత పబ్లిక్లో కూడా కొంత అవేర్నెస్ పెరిగే అవకాశం ఉంటుంది. ఫ్యూచర్లో ఇంకేదన్నా ప్లాన్స్ ఉన్నాయా ట్రస్ట్ నుంచి చేస్తున్న కార్యక్రమాలు?
ఇక్కడితోనే ఆగిపోదు ఈ కార్యక్రమం. ప్రతి సంవత్సరం ఏదో ఒక విధంగా పెద్దగా మేము తప్పకుండా ఇట్లానే మేము ముందుకు తీసుకెళ్తాం. ఎందుకంటే దీంతో వచ్చిన ఫండ్స్ తిరిగి సమాజానికి ఉపయోగపడేలాగా ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ తప్పకుండా ముందుకు తీసుకెళ్తుంది. And we will continue having every year ఏదో ఒక ప్రోగ్రామ్, పెద్ద ప్రోగ్రామ్ మేము చేయాలని నిర్ణయించుకున్నాము.
Thaman గారు, మీ షో అనగానే కొంచెం ఇంట్రెస్టింగ్గా వెరైటీగా ఉంటాయి. ఈ రోజు అంటే విజయవాడలో జరిగే కార్యక్రమం కోసం ఏమైనా స్పెషల్గా డిజైన్ చేయడం కానీ, లేదా స్పెషల్ సాంగ్స్ ఏమైనా చేయడం కానీ, అంటే శివమణి గారు.
Don't tell, ఇప్పుడే చెప్పారంటే ఎవరు షోకి రారు Thaman గారు, అంత సీక్రెట్గా ఉంచండి.
అదే అదే చాలా పొలిటికల్ నుంచి కొంచెం సెట్రికల్ క్వశ్చన్స్ కూడా వస్తున్నాయి. స్పెషల్గా అంటే ఏం లేదు, సంథింగ్ ఎవ్రీ షోకి అంటే ఎవ్రీ సినిమాకి మనం ఎలా ఒక్కొక్క స్టెప్ తీసుకెళ్తామో, లాస్ట్ ప్రీవియస్ షో నుంచి ఈ షో ఎంత కొత్తగా చేయాలనేది, ఎంత ఫ్యూచరిస్టిక్గా షో చేయాలనేది ఆలోచిస్తున్నాం. But I think this show will be one of its kind డెఫినెట్గా. అండ్ నేను చెప్పేది because నేను కమర్షియల్గానే చూడట్లేదు, అంటే maybe I'm thinking it very personal. నా హార్ట్కి ఎంత హ్యాపీ చేయగలమో I'm doing it like that. So I'm just want to make my heart happy. So I'm not thinking, నా దగ్గర ఏం క్యాల్కులేషన్స్ ఏం లేదు. I'm just going with so much of happiness to the stage.
Thaman గారు, మీరు క్యాల్కులేట్ చేస్తే you won't have agreed to do this show free.
అయ్యో no ma'am, <laughs> no ma'am.
అది
And so it's just going with crazy happiness. And మా టీం కూడా చాలా ఎక్సైట్మెంట్గా ఉన్నారు. లాస్ట్ 15 డేస్గా రాత్రి పగళ్ళు they are working very hard with the song lists and fireworks, stage shows and too much. And it's going to be really really big actually. Yeah,
Thaman గారు.
Thaman గారు, Balakrishna గారు పర్ఫార్మెన్స్ ఉంటుందా?
yes. పర్ఫార్మెన్స్ అంటే పర్ఫార్మెన్స్ అంటే ఏం చేయాలి ఆయన చెప్పండి, నేను సార్ని అడుగుతాను.
బాలకృష్ణ గారు కూడా వస్తున్నారు కదా, చేపిస్తారా సాంగ్?
ఆయన పాడాలా? ట్రై చేస్తాను, డెఫినెట్గా ట్రై చేస్తాను.
Thaman గారు, మీరు అఖండ సినిమా చేశారు, అలాగే మొన్న డాకు మహారాజ్ చేశారు.
డాకు
ఆయనతో చేసిన జర్నీ మిమ్మల్ని ఈ ట్రస్ట్కు తీసుకొచ్చిందా, లేకపోతే ఈ ట్రస్ట్ మీద ఉన్నటువంటి వీళ్ళు చేస్తున్న సోషల్ సామాజిక బాధ్యతగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాల పట్ల మీరు అట్రాక్ట్ అయ్యి మీరు ఈ కార్యక్రమాన్ని ఫ్రీగా చేస్తున్నారు?
డెఫినెట్గా ఈ వీళ్ళు చేసే ఈ ట్రస్ట్ చేసే విషయంగా మాత్రమే అండి, it's very very important అండి. నేను చాలా డార్క్లో చాలా విషయాలు చేస్తాను ఫర్ the trust. అది బయట చెప్పుకోను, అది యాక్చువల్లీ నాకు అది చాలా I feel so ఇది అయ్యో మనం ఇంత వీళ్ళకి చేస్తున్నాం అది చేస్తున్నాం నాకు చెప్పడం, మా వాళ్ళకు కూడా చెప్తాను ఎవరికి చెప్పొద్దు, మనం సైలెంట్గా చేయాలి అని ఆలోచిస్తాను. బట్ ఇది నాకు ఈ ట్రస్ట్ నుంచి ఫస్ట్ టైం నేను ఫస్ట్ చేసే షో అనమాట నా లైఫ్లోనే, నా క్యారియర్లోనే. సో ఇది నాకు పోస్ట్ కోవిడ్ అప్పుడు నేను మనప్పుడు మీకు స్పీచ్ ఇచ్చినప్పుడు చెప్పాను, స్పీచ్ ఇచ్చినప్పుడు పోస్ట్ కోవిడ్ నేను చాలా రెస్పాన్సిబుల్ అయిపోయాను. అంటే ఎవరు బాధపడుతున్నా చూడలేకపోతున్నాను, పెద్దవాళ్ళకి హెల్ప్ చేయాలనిపిస్తుంది, ఏదో ఓల్డ్ ఏజ్ హోమ్ కట్టాలనిపిస్తుంది ఫ్యూచర్లో, ఏదో కొన్ని డిఫరెంట్ అయిన థాట్స్ వస్తుంది లైఫ్లో, మంచి థాట్స్ వస్తున్నాయి. సో ఆ మేనిఫెస్టేషన్లో వచ్చిన ఈ ఆపర్చునిటీని నేను 1% కూడా వదులుకోకూడదు అనుకున్నాను. సో ఇది వీళ్ళ ఈ ట్రస్ట్ మూలంగా వీళ్ళు చేసే కార్యక్రమాలకి కలిగిన ఒక ఇంట్రెస్ట్ అండి, అంతే.
బాలయ్య గారి ఇన్స్పిరేషన్ కూడా ఉందండి అందులో.
బాలయ్య గారు మాకు రెస్పిరేషన్, ఇన్స్పిరేషన్ కాదు. So much to learn from Balakrishna గారు అండి. ఆయన వెనకాల ఎంత చేస్తారో మీకు తెలియదు. ఆయన క్యాన్సర్ హాస్పిటల్కి కానీ, whatever he does is for this constitution కానీ, రాత్రి పగళ్ళు కష్టపడి ఆయన ఒక తెర వెనక ఉండే హీరో కాదు, తెర ముందు ఉండే ఒక హీరో కూడా అతను. ఆయన చాలా very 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 big in doing so much of social service అండి.
మేడం భువనేశ్వరి గారు, madam, madam here ma'am. Rajesh.